భక్తులందరూ హరే కృష్ణ. ఈ వీడియోలో 7 పుణ్యక్షేత్రాల గురించి చెప్పుకుంటాం. ఈ 7 పుణ్యక్షేత్రాలనే సప్త మోక్షపూరి అని అంటారు. ఈ పుణ్యక్షేత్రాలని సప్త అంటే 7, మోక్ష అంటే మోక్షం కలుగుతుంది. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏదో విధంగా ఈ 7 పుణ్యక్షేత్రాలతోటి సంబంధం కలిగిన ఆ భాగ్యవంతుడికి తప్పకుండా మోక్షం కలుగుతుంది. ఈ 7 పుణ్యక్షేత్రాల్లో జన్మించిన లేక నివసించిన లేక ఈ పుణ్యక్షేత్రాల్లో మరణించిన లేకపోతే వీటిని మానసికంగా అయినా కూడా సేవిస్తే వీటిని దర్శించటం, అలాగే ఈ పుణ్యక్షేత్రాల గురించి వినడం వలన లేకపోతే చెప్పడం వలన ఏదో విధంగా ఈ 7 పుణ్యక్షేత్రాలతోటి సంబంధం కలిగి ఉన్న వారికి తప్పకుండా మోక్షం ప్రాప్తం కలుగుతుంది అని శాస్త్రంలో చెప్పబడింది. ఈ 7 పుణ్యక్షేత్రాలు ఏంటి? అయోధ్య, మథుర, మాయా, కాశీ, కాంచీ, అవంతిక, పురి, ద్వారావతి చైవ సప్తైతే మోక్షదాయక. అయోధ్య శ్రీరామచంద్రుడు జన్మించిన అత్యంత పుణ్యక్షేత్రం ఈ అయోధ్య. సరయూ నది ఒడ్డున ఉంది ఈ అయోధ్య మొట్టమొదట. రెండవది మథుర, శ్రీకృష్ణుడు జన్మించిన స్థానం మథుర. మాయా అంటే హరిద్వార్, కాశీ వారణాసి, కాంచి కాంచీపురం, అవంతిక, అవంతిక అంటే ప్రస్తుతం ఉజ్జయిని అని అంటారు. మహాకాళేశ్వరుడు ఎక్కడైతే శ్రీకృష్ణుడు విద్యాభ్యాసం చేశారు ఈ ఉజ్జయిని. ఇక ఏడవది పురి ద్వారావతి అంటే ద్వారకాపురి. శ్రీకృష్ణుడు కనీసం 100 సంవత్సరాలు ఈ యొక్క ద్వారకాలో అద్భుతమైన లీల చేశారు. కనుక ఈ 7 పుణ్యక్షేత్రాలు అయోధ్య, మథుర, హరిద్వారు, వారణాసి, కాంచీపురం, ఉజ్జయిని, ద్వారకా, ఈ 7 పుణ్యక్షేత్రాలని మోక్షదాయకి అని అంటారు. అంటే ఈ 7 పుణ్యక్షేత్రాలని ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఎవరైతే సేవిస్తారో వారికి తప్పకుండా మోక్షం ప్రాప్తం కలుగుతుంది. ఈ భయంకరమైన ఈ జన్మ మృత్యు జరా వ్యాధి అనే ఈ సంసార చక్రం నుండి ఆ జీవి బయటపడిపోతారు కనీసం ఈ 7 పుణ్యక్షేత్రాలని సేవించేవారికి. భక్తులందరూ హరే కృష్ణ. ధన్యవాదాలు.